మేం బ్రతుకుండాలా లేదంటే నీ ముందే చచ్చిపోవాలా ఇంత విషం తీసుకుని అని అంటూ ఉంటే ఎందుకు అలా మాట్లాడుతున్నావు మీరా అవును ఆయనేమో ఎప్పటికీ నీ దగ్గరికే మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు ఏం చేయాలో కూడా నాకు ఒక్కసారి కూడా పాలు తోగలేదు కానీ కూతురు జీవితం అయినా బాగుంటే చాలని అనుకున్నాను ఇప్పుడు నా కూతురి జీవితాన్ని కూడా నీ కొడుకు ఇలా నాశనం చేస్తే ఏమనాలి ఎలా ఊరుకోవాలి ఈ పెళ్ళి మాత్రం క్యాన్సిల్ అయితే నా కూతురు నేను ఇంత విషం తీసుకొని సస్తామే కానీ మేము మాత్రం బ్రతికు ఉండం అలా ఎందుకు మాట్లాడుతున్నావు ఇంకో మంచి అబ్బాయి దొరుకుతాడు అలాంటి వ్యక్తిని ఇచ్చి నీ కూతురు గొంతు కోయకుండా ఉండడమే మంచిది అలా అయితే మీరు మా సవాళ్ళని చూడండి చుట్టూ ఉన్నవాళ్ళు నా కూతుర్ని అవమానిస్తారు పెళ్లి కార్డ్స్ కూడా పనిచేశాము ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే ఇందుని నలుగురు నానా రకాలుగా ఇబ్బంది పెడతారు అలాంటి మాటలు వినకముందే మేము బ్రతికి ఉండకూడదని నేనే నిర్ణయం తీసుకున్నాను వద్దు మీరా వద్దు అలా అయితే మేము బ్రతకాలంటే ఈ సాయమైనా చేస్తే చాలు కొడుకు చేత క్షమాపణ చెప్పించు నా కూతురి జీవితాన్ని నువ్వు నిలబెడతావో లేదంటే చచ్చిపోయేలా చేస్తావో ఇక నీ చేతిలోనే ఉంది మేమేం చేయలేము అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇప్పుడు వాడికి నేనేం చెప్పాలి ఎలా చెప్పి వాడిని తీసుకెళ్ళాలి వాడిని నేను నేను క్షమాపణ కోరమని నేను ఏమని అడగాలి అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది అలా బాధపడిపోతూ ఉంటుంది ఇక అంతలోనే శారద ఫోన్ చేస్తుంది అమ్మ ఏంటమ్మా ఇలా ఫోన్ చేసావు ఎక్కడున్నావు నాన్న నేను ఇంట్లోనే ఉన్నానమ్మా నువ్వు గుడికి వెళ్ళావు కదా రమ్మంటావా వద్దా అని నాన్న నేనే వస్తాను కానీ నేను వచ్చాక నువ్వు ఎక్కడికి వెళ్ళకు ఏంటమ్మా ఏదైనా మాట్లాడాలా అవునురా నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే వెంటనే ఆటో ఎక్కేసి బయలుదేరుతుంది అమ్మ అమ్మ నాతో ఏం మాట్లాడాలి అసలు ఏం మాట్లాడాలి అని అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు మాత్రం అపూర్వ ఇందు దగ్గరికి వస్తుంది ఇందు అనగానే అత్తయ్య నీతో ఒక విషయం మాట్లాడాలి ఏంటో చెప్పండి అత్తయ్య అసలు ఆ వంశీ నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాడు నన్ను హోటల్కి తీసుకెళ్ళాడు కానీ పద్ధతి ప్రకారం అలా తీసుకెళ్ళడం తప్పు కదా అమ్మ వెళ్ళి కాకుండా హోటల్కి నువ్వు వెళ్ళటం కూడా చాలా పెద్ద తప్పు అయినా గగన్ చేసిన దాంట్లో తప్పు కనిపించట్లేదు కానీ క్షమాపణ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు కదా నేను ఇంటికి వెళ్ళి వంశీతో మాట్లాడేసి రమ్మంటావా ఏంటి అత్తయ్య మీరు ఆ ఇంటికి వెళ్ళి మీరు క్షమాపణ అడగడం ఏంటి వద్దు అత్తయ్య లేదమ్మా నీతో ఒక విషయం చెప్పాలి కదా అని నీకు నేను చెప్తున్నాను ఒకరితో మనం క్షమాపణ కోరడం కరెక్ట్ కాదు అందుకే నేను వెళ్ళి వంశీతో మాట్లాడి నచ్చ చెప్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది ఇందుతో నిజంగా అత్తయ్య మీది ఎంత మంచి మనసు ఈ పెళ్ళి జరగాలని నా కోసం మీరు ఎంతలా ఆలోచిస్తున్నారో అని అంటూ ఉంటుంది ఇందు మనసులో మాత్రం భూమి నీ గురించి కాదు ఎక్కడికి ఆ వీడియో పడుతుందని నోరు మూసుకుని ఆ ఇంటికి వెళ్తానని అంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు మాత్రం శారద ఇంటికి రాగానే ఏంటమ్మా నాతో ఏదో మాట్లాడాలని అన్నావు ఏదైనా ముఖ్యమైన విషయమా అవును నాన్న చాలా ముఖ్యమైన విషయం కానీ ఇందులో నీ తప్పు లేదని నాకు తెలుసురా కానీ నువ్వు చెప్పక తప్పదురా ఏంటమ్మా ఏం చెప్పాలమ్మా నువ్వు ఆ వంశీ వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరాలి అని అనగానే ఆ మాట విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఏంటమ్మా నువ్వే నా చెప్తుంది నేను ఆ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరడం ఏంటి లేదమ్మా నేను అలా చేయలేను నన్ను క్షమించు ఆయన వచ్చారని నువ్వు కూడా చెప్పమని చెప్తున్నావా లేదంటే ఆయన చెప్పాడా చెప్పమని ఎవరు చెప్తే నేను చెప్పడం లేదురా తన జీవితం గురించి ఆలోచించి నేను ఇలా అంటున్నాను నలుగురు ఏమనుకుంటారు శుభలేఖలు కూడా కొట్టించారు అందరికీ ఇచ్చారు ఇప్పుడు ఇందు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు అంటే ఇందు ఏదైనా జరగరంది ఏదైనా జరిగితే ఇందు పట్ల అందుకే ఆ నింద నీపై వద్దని అనుకుంటున్నాను నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు ఆ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి లేదమ్మా నేను మాత్రం ఒకడు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పలేను నన్ను క్షమించు అయితే ఈ అమ్మ శవాన్ని నువ్వు చూస్తావురా క్షమాపణ చెప్పకపోతే ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది అవునురా నువ్వు చెప్పకపోతే ఈ అమ్మ ఉండదు అని అనగానే ఒక్కసారిగా కాగన్ షాక్ అయిపోతాడు ఏంటమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మ అవునురా నేను ఇలాగే మాట్లాడతాను ఎందుకంటే ఆ స్థానంలో నా కూతురున్నా కూడా నేను ఇలాగే ఆలోచించేదాన్నేమో అందుకే నాకు అవన్నీ తెలియదురా క్షమాపణ చెప్తావా లేదంటే ఈ అమ్మ లేకపోవడమే మంచిదని అనుకుంటావా ఇక నీ ఇష్టం రా అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వద్దమ్మా నేను చెప్తానమ్మా పదమ్మ నాకు నువ్వే ముఖ్యం నాకు ఎవరు ముఖ్యం కాదమ్మా అని అనగానే వెంటనే శారదను తీసుకుని ఆ ఇంటికి బయలుదేరుతాడు మరోవైపు ఆ ఇంటికి శారద గగన్ ఇద్దరు రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అప్పుడు వెంటనే ఏంటి ఎందుకు వచ్చారు మళ్ళీ నా కొడుకును కొట్టడానికి వచ్చారా లేదు నేను చేసిన పనికి క్షమాపణ కోరడానికి వచ్చాను అని అనగానే అంతలో ఓంసీ బయటికి వస్తాడు అప్పుడే గగన్ నేను చేసిన పనికి నన్ను క్షమించు నేను చేసింది తప్పే అని అనగానే నీ తప్పులు నీ క్షమాపణలు ఎవడికి కావాలి అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే కాళ్ళు పట్టుకుని నిన్ను కొట్టడం తప్పే ఇంకెప్పుడు కూడా ఇలా రిపీట్ అవ్వదు అని అని గగన్ చెప్పగానే వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతాడు సరే సరే నా కొడుకుకు క్షమాపణ చెప్పారు కాబట్టి ఈ సంబంధం ఖాయం ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు ే నన్ను క్షమించరా అలా చేయడం తప్పే కానీ ఆ అమ్మాయి గురించి ఆలోచించే ఇలా చేశాను ఇక మరోవైపు వంశీ తండ్రి ఫోన్ చేస్తాడు అపూర్వకి ఈ పెళ్ళి ఖాయం చేసుకుంటున్నాం క్షమాపణ చెప్పాడు కదా ఎవరు వచ్చి క్షమాపణ చెప్పారు ఇంకెవుడు నా కొడుకుని కొట్టాడు కదా వాడే వచ్చి క్షమాపణ చెప్పాడు కాబట్టి ఈ పెళ్లి మేము ఖాయం చేసుకుంటున్నాం అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ వెంటనే ఈ విషయం బావకు చెప్పాలి అని అంటూ కాలు కట్ చేసి బావా బావా ఆ గగన్ ఆ శారద ఇంటికి వెళ్ళి వంశీకి క్షమాపణ చెప్పారంట ఏంటి అపూర్వ ఆ మాట విన్న భూమి షాక్ అయిపోతుంది వాళ్ళు వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి అవును బావా వాళ్ళు వెళ్ళి క్షమాపణ చెప్పారు చెప్పారంట సంథింగ్ ఈజ్ రాంగ్ నాకెందుకు అసలు ఆ గగన్ అలా వెళ్ళాడు కదా అలా ఎలా వెళ్ళాడు అదే నాకు అర్థం కావటం లేదు పూర్వ ఏదో జరిగింది అవును బావా నువ్వు చెప్తుంది నిజమే కానీ ఎలాగైతే ఏంటి ఇందు పెళ్ళి జరుగుతుంది కదా వంశీతోనే అని విధంగా అనగానే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటారు అసలు గగన్ ఎందుకు ఆ తల వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి నాకు తెలిసి చెప్పడు కదా ఏదో జరిగింది ఆంటీతో మాట్లాడాలి అని భూమి మనసులో అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది ఇక మరోవైపు మాత్రం హిందూని పెళ్ళికూతురుగా రెడీ చేస్తూ ఉంటారు